ఓం శ్రీ సాయిరామ్. నా పేరు NARSAMSETTY KOTESWARA RAO. నేను మా సొంతూరు చింతకాని మండలం మత్కేపల్లి నామవరం. నేను నర్సింశెట్టి చలమయ్య భద్రమ్మ దంపతులకు జన్మించాను. నాకు నా భార్య సుజాత, నా కుమార్తె సాయి శ్రావ్య, నా కుమారుడు సాయి శ్రవణ్ కుమార్, నా పాప ఇప్పుడు డాక్టర్ అయిపోయింది. బాబు యుఎస్లో ఇప్పుడు ఎంఎస్ చదువుతున్నాడు. నేను Khammam నుంచి, మా ఊరు నుంచి Khammam ఒక మెడికల్ పనిచేయడం కోసం వచ్చాను. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు మెడికల్ పనిచేసిన తర్వాత నాకు షాప్ పెట్టుకున్నాం. షాప్ పెట్టుకున్న తర్వాత నేను షాంపూలోకి ఎలా వచ్చానంటే, నేను ఒక అద్భుతమైన మిరాకిల్తో స్వామి దగ్గరికి వచ్చాను. నాకు స్వామి కళ్ళకట్టిన స్వామి అని చెప్పడానికి చాలా మిరాకిల్స్ ఉన్నాయి. దాంట్లో కొన్ని చెప్తాను. నేను షాంపూలో రావడానికి మాకు కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి. మా బావగారికి కళ్ళ కలకలు వచ్చింది. వచ్చినప్పుడు ఆయన హాస్పిటల్కి వెళ్ళాం. Khammam లో ఎలమించిన కోటేశ్వరరావు హాస్పిటల్కి వెళ్తే ఆయన ఎవరైనా కళ్ళకలకు వస్తే ఒక వారం 2 రోజులు 3 రోజులు ఉంటాయి. దీనికి ఒక 6 నెలల నుంచి కంటిన్యూ అవుతుంటే మా బావగారు ఎన్నో ట్యాబ్లెట్ వాడాడు. ఆయన లాస్ట్కి ఏమన్నాడంటే, మీరు ఎలిప్రెస్ ఇన్స్టిట్యూట్కి పోయి ఆపరేట్ చేయాల్సింది, తగ్గదు ఇక్కడ అంటే. నాకు బావగారు నా దగ్గరకు వచ్చి, అప్పుడు మా కంబైన్ ఫ్యామిలీ బావగారు నా దగ్గరకు వచ్చి ఇట్లా కళ్ళు హాస్పిటల్ ఆపరేట్ చేయాలంటే అదేంటి అని చెప్తే, ఆ నుంచి రంజన్ రాష్ట్రం దగ్గరికి వెళ్తే ఆయన కూడా ఆపరేట్ చేయాలన్నారు. అప్పుడు మేము కొత్తగా డిఎంహెచ్ఓ గారు రాఘవరెడ్డి గారు 90స్లో రాఘవరెడ్డి గారు అప్పుడు డిఎంహెచ్ చేసేవారు. నేను మాకు జడ్పీ షాప్ ఉండడం వల్ల అతనికి మా బావగారిని అతను డాక్టర్ తీసుకెళ్ళాం. చూస్తే ఆయన కట్లో దగ్గర ఇంజక్షన్ చేస్తే తగ్గుద్దంటే సరే ఏం చేయం. తర్వాత తగ్గలేదు, మళ్ళీ అదే రిపీట్ అవుతుంటే అప్పుడు కొత్తగా సుబ్బయ్య గారి దగ్గరికి కంప్యూటర్ వచ్చిందని చెప్పి తీసుకెళ్తే అతను కూడా చూసి ఇది తగ్గదు, మీరు లెప్రసీ ఇన్స్టిట్యూట్కి పోయి ఆపరేషన్ చేసుకోవస్తుందంటే, అప్పుడు మాకు డబ్బులు లేక ఏం చేయాలి పరిస్థితిలో మేము ఆలోచిస్తూ అప్పుడే ఆలోచన తరుణంలో మాకు షాప్ కాడికి దమ్మపూడి సుధాకర్ గారు మా షాప్ దగ్గరికి ఒకరోజు అదే రోజు వచ్చారు. వస్తే మీరు మీ పుట్టపర్తిలో ఈ ఆపరేషన్ ఏమైనా ఉంటుందని అడిగితే, లేదు సరే ఉంటుందో తెలియదు కానీ మేము ఎక్కడైతే పుట్టపర్తి పత్యాత్ర పెట్టాం, మీరు ఎట్లాగూ హైదరాబాద్ వెళ్ళాలంటున్నారు కదా, పోవాలంటే రావాలంటే 300 ఖర్చు, 100 రూపాయలు ఖర్చు అవుతుంది కదా, ఇంకో 300 వేసుకుంటే మేము పుట్టపర్తి వెళ్తున్నాం, వచ్చేటప్పుడు అవసరం ఉంటే వస్తేనే అటు చేయించుకున్నాం, లేదంటే వచ్చేటప్పుడు మీ చేతులు రండి అన్నారు. అంటే స్వామి మీద మాకు అసలు నమ్మకం లేదు. నాకు అంతకుముందు స్వామి షిరిడి సాయిబాబా పుట్టపర్తి సాయిబాబా అంటే దొంగ సాయిబాబా ఏదో సాయిబాబా అంటే ఫోటో ఇస్తే కూడా మా షాప్లో తెంచేశాను. కానీ స్వామి అంటే నాకు పూర్తిగా టచ్ లేదు. కానీ నేను నా స్వార్థం కోసం స్వామి దగ్గరికి పోదామని ఏదో యథాతథంగా పుట్టపర్తి పోదామని బయలుదేరాను. నేను అప్పుడు పుట్టపర్తి బయలుదేరినప్పుడు మా ఊరు నుంచి జన్మ నుంచి బస్సు పెట్టారంటే ఇక మాతో పాటు బస్సులో అందరూ మేము బుక్ చేశారు. నేను మా అక్క బావ మా పాప తీసుకొని పుట్టపర్తి ఆ రోజు శివరాత్రి 99 ఫిబ్రవరి 2వ తారీఖు శివరాత్రి. మేము ఇక్కడ నుంచి 2వ తారీఖు బయలుదేరాం. 4వ తారీఖు శివరాత్రి. 2వ తారీఖు మధ్యాహ్నం గ్రౌండ్ నుంచి బయలుదేరితే ఒక 3 బస్సులు అందరూ కలిసి బయలుదేరాం. పొద్దున్నే 3వ తారీఖు పొద్దున్నే పుట్టపర్తి వెళ్ళాం. స్వామి అప్పుడు 7 7:30కి కరెక్ట్గా అందరం బయలుదేరారు. అప్పుడే స్వామి అసలు వెళ్ళండి అంటే మేము డైరెక్ట్గా లోనికి వెళ్ళిపోయి స్వామి దగ్గర వద్దాం పోయేసరికి అందరూ లైన్లో కూర్చుంటున్నారు, మేము కూడా కూర్చున్నాం. వస్తుంటే స్వామి అదే టైంలో స్వామి దర్శనం ఇచ్చారు. దర్శనం ఇస్తుంటే నాకు తెలియకుండా నా చేతుల దగ్గరకు వచ్చేసి అందరూ స్వామి స్వామి అంటారు. నేను కూడా స్వామి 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 చూసేసరికి ప్రశాంతమైన ఆనందం, తెలియని ఆనందం. స్వామి వస్తున్నా బాగా ఇట్లా మీద వస్తున్నా, స్వామి స్వామి నా చేతుల దగ్గరికి వచ్చి చాలా ప్రశాంతంగా ఉంది. అంత ఆనందం అనిపించింది. అంటే ఏమిటి దగ్గరికి అనిపించి పోయి చూసి చూసి స్వామి చేశాను. స్వామి అప్పుడు స్వామి దగ్గరికి వచ్చారు, అట్లా ఇచ్చిపోయారు. ఇట్లా ముందుకు వచ్చి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మంచిగా అనిపించింది సార్ స్వామి దర్శనం తర్వాత. ఇది మాకు షెడ్లు ఇచ్చారు, షెడ్లలో ఉన్నాం. మళ్ళీ అంటే ఇక మేము రామప్రసాద్ గారు ఒక పేషెంట్ పట్టుకొచ్చాడు, నేను ఆయన కలిసి హాస్పిటల్ పోదామని. అప్పుడు తెల్లారితే శివరాత్రి 3వ తారీఖు శివరాత్రి కానీ హాస్పిటల్ చూద్దామని. అప్పుడు పుట్టపర్తి నుంచి హాస్పిటల్ పోవాలంటే కొంచెం దూరం ఉంది. ఆటో ఎక్కి మా బావ మా ఇంకో పేషెంట్ నలుగురు కలిసి అక్కడ హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్తే చూసి మమ్మల్ని సేవతలు ఉండి ఇక్కడ ఆపరేషన్ ఎక్కడ ఉండదు అని పంపించారు. పంపిస్తే సరే అక్కడ ఆపరేషన్ అని మనం తిరిగి వచ్చినాం. తిరిగి వచ్చేసరికి 11 అయింది. మా బావకి అంతకుముందుకి ఈ వాచ్ తెలియక సంవత్సరం 6 నెలలు అయింది. వాచ్ చూసుకున్నాడు కాదు, చూసుకొని మా బావకి ఎట్లా చూసుకొని అంతకుముందు 11 అయింది. చూసి అటు చూసి ఇటు చూసి ఇటు చూసి అరే నాకు ఎంత ఆపడుతుందా, నిజమే అనుకుంటున్నా ఆపడుతుందా అన్నాడు. అదేం బాబా నీకు ముందు ఆపడపడలేదు అంటే, లేదు నాకు ఇంత ముందు మనుషులు క్లియర్ కాపడలేదు కాబట్టి ముందు ముందులా కాపడలేదు అట్టే మాట్లాడుతుంటే అప్పుడే మా బావ కొంచెం పిలిచి పక్కన రామప్రసాద్ గారు ఉండి మీకు రేపు అసలు స్వామి దర్శనంతో మీకు ఆపరేషన్ లేకపోతే తగ్గిపోవచ్చేమో సార్ వాళ్ళ అనుభవంతో నాతో చెప్పినమాట. అంటే మాకు బాబు మంచిగా అనిపించి సరే పొద్దున్నే శివరాత్రి పొద్దున్నే 2 గంటలు వేసి పొద్దున్న దగ్గర కూర్చోండి, సెకండ్ ఫస్ట్ లైన్ వస్తే స్వామి దగ్గరకు వస్తే మీకు బాగుంటుందంటే ఇది మంచిగా అనిపించి పొద్దున్నే లేచి 2 గంటలు బాబా లేపి నేను కూడా కూర్చోబెట్టి నేను కూడా లేచి లైన్లో కూర్చున్నప్పుడు లైన్లో ఇచ్చేవారు. సెకండ్ లైన్కి వచ్చింది, దగ్గరకు వస్తుంది స్వామి ఇట్లా వచ్చారు, మీ సెకండ్ లైన్లో మా స్వామి సూపర్ దగ్గరకు వచ్చింది. చూసి చూస్తే వెళ్ళిపోయారు. ఇక శివరాత్రి అయిపోయింది, ఆ జాగ్రత్త అది అన్ని జరిగిపోయినాయి. అన్ని వాళ్ళు బయలుదేరాం. తిరిగి మమ్మల్ని వచ్చేటప్పుడు హైదరాబాద్ దిగాం. దిగి పొద్దున్నే డాక్టర్ ఫోన్ చేస్తే పలానా సాయం టైంకి పలానా హాస్పిటల్ అన్నారు. సరే పోదామని చెప్పి హాస్పిటల్ పోయేసరికి చూసుకున్నాం. సాయంత్రం 5కి బయలుదేరి కూర్చున్నాం. హాస్పిటల్ కూర్చొని మా బాగా కళకళ పాల మందేశారు. మేము బయట కూర్చున్నాం. మా బావ సెకండ్ పేషెంట్ శ్రీనివాస్ గారి తాలూకు పేషెంట్ ఉన్నట్టు పోయి చూసాం. చూసి ఆయన ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాడు ఆపరేషన్ ప్రిపరేషన్. చూసి సార్ మీరు ఏ మందులు అడారు అంటే ఫస్ట్ తారీఖు వరకు మందులు అంటే 2వ తారీఖు మేము పుట్టపర్తి వేస్తున్నాం, ఇద్దరు మందులు అవ్వలేదు, అందరూ ట్రెడిషనల్ టాబ్లెట్ ట్రెడిషనల్ డ్రాప్స్ వాడేవాళ్ళు. తర్వాత మేము లేదంటే అదేంటి ఇప్పటికి వీడికి ఆపరేషన్ చేసిన నలుగురు డాక్టర్ రాశారు, Khammam లో నలుగురు డాక్టర్లు కూడా ఆపరేషన్ చేసి రాశారు, ఇతనికి ఇప్పుడు ఆపరేషన్ అవసరం లేదు, ఒక ఇన్సులిన్ టాబ్లెట్ ఒక పొలిబెన్ టాబ్లెట్ 2 రకాలు రాపేసి మళ్ళీ ఏమన్నా అవసరం వస్తే రండి అని చెప్పి నాకు అసలు ఆ డాక్టర్ గారు వచ్చినవి ఏం నిజమా ఇట్లా చెప్తుంటే విన్నాము కానీ ఇంతవరకు ఇంత డైరెక్ట్ మిరాకిల్ చూడలేదు. అంత డాక్టర్ గారు ఆశ్చర్యపోయారు. ఏమనంటే ఇంత నలుగురు Khammam లో నలుగురు డాక్టర్లు ఆపరేట్ చేయాలని చర్చించి ఆపరేషన్ ప్రిపేర్ అయింది. మీ ఒక స్వామి దర్శనంతోనే పూర్తిగా అసలు ఆపరేషన్ అవసరం లేదని రాసి మీ డబ్బులు మాకు రిటర్న్ చేసి మాకు పంపించారు. ఇంతకంటే స్వామి అని చెప్పడానికి నిదర్శనాలు ఏముంది స్వామి? ఇది స్వామి ఒక దర్శనం తాలూకా మెరాకిల్స్. ఇది నా ఫస్ట్ అప్పటి నుంచి స్వామిని పట్టుకున్నాను. దేవదేవుల భగవంతుని తాలూకా మేము అన్ని తర్వాత ఇంకో మెరాకిల్ మా బాబుకి Khammam లో ఇంకో మెరాకిల్ ఏంటంటే మా బాబుకి 2000 పుట్టాడు మావాడు. ఒక 6 నెలలు బాగా కంటిన్యూ ఫస్ట్ సెకండ్ మంతే వాడు బాగా ఆయాసం, బాగా Khammam లో అన్ని హాస్పిటల్ చెప్పాను, బాగా ఆయాసం వచ్చేది, గుండె గోలు ఉంది. ఉదయం సాయంత్రం హాస్పిటల్కి వచ్చేది, నేను నెబులైజర్ పెట్టాల్సి వచ్చేది. ఒకరోజు అనుకోకుండా బాగా పిల్లలు ఆడుతుంటే మీరు ఆయన విజయవాడ పోతుంటే విజయవాడ రిచ్ హాస్పిటల్ పోయి 3 రోజులు 30 ఖర్చు పెట్టించాను. ఇదేంటి ఇంట్లో బాగా బాగా బాబు బాగా ఇబ్బంది పడుతుంటే ఒకరోజు నేను ఇక ఏమైంది కానీ స్వామి దగ్గర పోదాం, మళ్ళీ శివరాత్రికి స్వామి దగ్గర తీసుకెళ్ళాను. మా మిస్సెస్ మా బాబు తీసుకుని పోయాను. తీసుకుని పోతే నేను ఏదైనా కానీ చెప్పి వాళ్ళు హోటల్లో ఉన్నారు. నేను మళ్ళీ శివరాత్రి జాగారానికి పట్టుబద్దు మళ్ళీ ప్రశాంతం వెళ్ళిపోయా. మేము జాగారంలో ఉన్నాం. స్వామికి మా అమ్మగారు మా మిస్సెస్ మా బాబుతో మా హోటల్లో ఉన్నారు, మా జానరావు గారు హోటల్లో ఉన్నారు. స్వామి మిడ్ నైట్ నేను హాస్పిటల్ నుండి వచ్చేసి ఏదమ్మా మా అమ్మగారు కాళ్ళు వచ్చారు, కవుకుని కేకేసి ఏదమ్మా మీ బాబుకి ఏదో అనారోగ్యం ఉందంట, హోమియోపతి లాగా వచ్చి నోట్లో వేసి వెళ్ళిపోయారు. బాబు అంటే కేవుకుని కేకేసి లేచాడు. అప్పుడే మా మిస్సెస్ లేచింది. అందరూ లేచి చూస్తారు స్వామి ఏదో వచ్చిపోయినట్టు ఏదో జాడగా వచ్చింది. అప్పుడు స్వామి వచ్చిపోయారనే నిదర్శనం మా అమ్మకి మా అమ్మగారు ఇప్పుడు మా అమ్మగారు చెప్పగలుగుతాను, మా అమ్మగారు నిదర్శనం చెప్పగలుగుతాను. అలా అప్పటి నుంచి మా బాబుకి ఎటువంటి ప్రాబ్లం లేదు. అంతకుముందు Khammam లో ఎన్ని హాస్పిటల్ ఉన్నాయో అన్ని హాస్పిటల్ తిరిగేవాడిని. ప్రతిరోజు ఉదయం సాయంత్రం నెబులైజర్ పెడతాను. కానీ ఇప్పుడు ఉదయం సాయంత్రం ఎప్పుడు పెడితే స్పేసర్లో నెబులైజర్ ఇదే పడుతుంది. స్వామి దగ్గరికి అలా వచ్చిపోయారు. స్టిల్ ఇందులో నా కొడుకు ఏ ప్రాబ్లం లేదు. స్వామి దగ్గర వల్ల నా 2 మిరాకిల్స్తోనే ఇక స్వామితోనే ఉన్నాను. ఇప్పుడు దాకా 2000 తర్వాతలో నేను స్వామి సర్వీస్కి వెళ్ళాను. స్వామి చాలా నాకు అన్నీ ఇచ్చారు. నేను పాప డాక్టర్ చదువుకుంది, బాబు మంచి సెటిల్ అయ్యాడు. స్వామి వల్ల ఎన్నో యాక్టివిటీస్ చేసాం. స్వామి Khammam యాక్టర్లో ఎన్నో యాక్టివిటీస్ చేసాం. అందరినీ చాలామంది అప్పట్లో చాలా స్వామి దగ్గర తీసుకుపోయేవాళ్ళు. స్వామి ఎంత అపారమైన 1000 తరగతుల ప్రేమ స్వామిది. ఇంత జన్మ నేను ఈ స్వామి దగ్గర రావడం వల్ల నా జన్మ పునీతమైంది. నేను స్వామి నా జీవితమంతా స్వామి దగ్గరికే, స్వామి పదాల చెంత ఉండాలనుకుంటున్నాను. తండ్రి నా సాయి తండ్రి, సాయి ఫ్యామిలీతో అందరితో ఈ ఆరోగ్యం ఇలా ఇస్తూ సాయి సేవల్లో ఇలా ఇలా కొనసాగుతూ నా భార్య పిల్లలు అందరూ క్షేమంగా స్వామి చూస్తారు. ఇప్పటికి చాలా ఇచ్చారు నాకు స్వామి, ఇల్లు ఇచ్చారు, అన్ని ఇచ్చారు. నేను చాలా పిచ్చి పనులు చేస్తే కూడా అన్నీ సవరించి నేను డెప్త్ ఉన్న జీరో అయ్యి అన్ని అప్పుల్లో ఉంటే మళ్ళీ నన్ను స్వామి బయటేసి నన్ను ఎంత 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 వెలుదల నేను ప్రతిరోజు నా వెంట జంట కంట ఉంటూ నా ఎంట ఉంటూ స్వామి నన్ను చాలా చిన్న పిల్లల్లాగా నన్ను చూసుకుంటూ నా ఫ్యామిలీ నన్ను చూసుకుంటూ చాలా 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 నాకు అన్ని రకాలుగా నన్ను ఇస్తూ స్వామి నా ఉండటం, నా రాజేశ్వర రావడం నా అదృష్టం, పూర్వజన్మ సుకృతం, నా 1000 జన్మలు నాకు ఎలా నేను స్వామి దగ్గర స్వామి పదాలు చనిపోవాలని కోరుకుంటూ సాయిరామ్ సాయిరామ్.